హాయ్ ఫ్రెండ్స్, ఈ దోశలు చూడండి, ఇది దోశనా?
ఇదేంట్రా అయితే? ఇదేంట్రా అయితే?
చూడండి చూడండి ఫ్రెండ్స్, దోశనాట ఇది. ఇగో
మీ ఇంట్లో ఒక పిల్లగాడు ఎదిగితే మీరు ఇట్లే చేస్తారా రా అవులా? మీ ఇంట్లో కుటుంబంలో ఒక మనిషి ఎదిగేటప్పుడు మీరు ఇట్లే చేస్తారా?
మనోడైతే నెక్స్ట్ దోశ వేయడానికి ట్రై చేస్తుండు. ఈ దోశ నాన్న కరెక్ట్ వస్తుందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. పన్ని పన్నిగా వేస్తుండు మనోడైతే. ఇలాంటి దోశలు ఎవరు తిన ఉండకుండా మన ఇంతవరకు. ఇలా ఉంటాయి మనం బాయ్స్ చేస్తే.
డౌటే ఉంది నాకు దోశ రావడం.
డౌటే ఉంది నాకు దోశ రావడం.
దోశల కల్లా లేదు, పిండి పిండి ఉంది అది.
అది ఆల్రెడీ ఒక అబ్బాయి టేస్ట్ చేసి చూసిండు, అది దోశలాగా లేదంట, పిండి పిండి ఉందంట. చూద్దాం నెక్స్ట్ ఎట్లా వస్తుంది.
రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.